కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. ఈరోజు మన వర్తమానం మీరేమి చేసినను యేసు నామములో చేయుడి. ఇది దేవుడు మనకిస్తున్న హెచ్చరిక. మనం మాట్లాడినా ఏదైనా చేసినా యేసు నామములోనే చేయమంటున్నాడు. ఎందుకంటే యేసు నామములో చేసే ప్రతిదీ మనకి తిరిగి ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. మనం ఒక వ్యక్తిని దీవించినప్పుడు యేసు నామంలో అతడు దీవించబడటమే కాదు, మనం దీవించబడతాం. యేసు నామంలో ఒక వ్యక్తికి సహాయం చేసినప్పుడు ఆ వ్యక్తి మేలు పొందటమే కాదు, దానికి అనేక రెట్లు ప్రతిఫలం తిరిగి మనకి అనుగ్రహించబడుతుంది. ఎందుకంటే యేసు నామము ఈ విశ్వములో హెచ్చించబడిన నామం. ఆ నామము కంటే మించిన నామము ఈ భూమి మీదే కాదు, ఆకాశంలో కానీ పరలోకంలో కానీ భూమి మీదే కానీ ఆయన కంటే మించిన నామం ఏది కూడా లేదు. అందుకే తండ్రి అయిన దేవుడు మానవ జాతికి ఇచ్చిన ఒక వరము యేసునామం. అంతేకాదు, యేసయ్య భూలోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళేటప్పుడు మానవులకు విడిచిపెట్టినటువంటి వరము ఆయన నామం. ఆ నామంలో మనం ప్రార్థన చేసినా తండ్రి వింటాడు. ఆ నామములో ఎవడు ప్రార్థిస్తాడో వాడు రక్షించబడతాడు. ఆ నామములో దయ్యాలను వెళ్ళగొట్టగలం. ఆ నామములో రోగులు బాగుపడతారు. ఎందుకంటే ఈ నామములోనే మానవుడు రక్షించబడాలని తండ్రి ఆజ్ఞాపించాడు. అది యేసునామం. అందుకే యేసునామం అంటే అధికారులకు భయం, సాతానుడికి భయం, దయ్యాలకు భయం. పేతురు యోహానులు రోగులను బాగు చేసినప్పుడు ప్రజలందరూ వారిని వెంబడిస్తుంటే అధికారులు వచ్చి ఈ నామమును బట్టి ఇక మీదట మీరు మాట్లాడకూడదని ఖండితంగా చెప్పారు. ఈ నామమును బట్టి మీరు మాట్లాడొద్దు, మీరు ఏ నామాన్ని బట్టి అయినా మాట్లాడండి పర్వాలేదు.
ఎందుకు? మీరు ఈ నామంలో మాట్లాడితే రోగులు బాగుపడుతున్నారు. ఈ నామంలో మీరు దయ్యాలను గద్దించినప్పుడు దయ్యాలు పారిపోతున్నాయి. ఈ నామాన్ని మీరు ప్రకటిస్తున్నప్పుడు ప్రజలు నమ్ముకుని జీవితాలు మారిపోతున్నాయి, మా రాజ్యాలు కూలిపోతున్నాయి. కాబట్టి ఈ నామాన్ని మీరు ఉపయోగించకూడదని వారు ఖండితంగా చెప్పారు. యేసు నామము అధికారము కలిగినటువంటి నామం. అసలు ఈ నామము అనేది మనం ఎప్పుడు ఉపయోగిస్తామంటే ఆ వ్యక్తి లేనప్పుడు. ఆ వ్యక్తి ఉన్నప్పుడు మనం నామాన్ని ఉపయోగించాం. ఉదాహరణకి నేను నా కుమారుడు బ్యాంక్కి వెళ్ళామనుకోండి, నేనే సిగ్నేచర్ చేసి డబ్బు తీసుకుంటాను. ఒకవేళ నేను నా కుమారుడితో పాటు వెళ్ళలేదనుకో, నేను ఒక చెక్కు పంపిస్తాను నా నామంలో. ఆ చెక్కు తీసుకెళ్ళినప్పుడు అక్కడ సిగ్నేచర్ చూడగానే వాళ్ళు ఎలాంటి వ్యక్తికైనా, నా కుమారుడికైనా లేకపోతే నేను ఎవరిని పంపించినా ఆ డబ్బు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? నేను రానప్పుడు నా నామాన్ని ఉపయోగించాలి. కనుక యేసయ్య పరలోకానికి వెళ్ళిపోతూ సంఘానికి, మానవ జాతికి తన నామాన్ని విడిచిపెట్టిపోయాడు. ఈ నామాన్ని ఉపయోగించండి. కాబట్టి ఆ నామములో దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. మనమందరం రక్షించబడ్డాం. ఎలా రక్షించబడ్డాం? క్రియలు చేశామా? అద్భుతాలు ఏమైనా చేశామా? దేవుణ్ణి మెప్పించడానికి ఏమైనా చేశామా? మనం ఏమీ చేయలా. యేసు నామాన్ని నమ్మాం. ఎందుకంటే యేసు మనందరి కొరకు అన్నీ చేసేసాడు. అందుకే యేసు నమ్మిన బిడ్డలకి పౌలు ఇస్తున్నటువంటి హెచ్చరిక, మీరేమి చేసినను అది మాట కానీ క్రియ కానీ. పదిహేడవ వచనం చూడండి. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినా ఆయన నామములో చేయండి. ఆయన నామములో మీరు చేసినప్పుడు మీరు ఆయనతో ఐక్యత గలవారుగా ఉంటారు. కాబట్టి యేసయ్య నామాన్ని ఎవరు ఉపయోగిస్తారు? ఈ ఊర్లో ఉన్నటువంటి ఎవరు యేసుని నమ్మని వారు తప్ప ఎవరైనా ఉపయోగిస్తారేమో చూడండి. ఆ నామం అంటేనే మండిపడతారు. యేసయ్యని గురించి ఎత్తగానే మండిపడతారు. మనమైతే యేసు నామములో మాట్లాడుతున్నానంటాం. యేసు నామములో రోగమా పో అని ఆజ్ఞాపిస్తాం. యేసు నామంలో బాగుపడు అంటాం. యేసు నామంలో దయ్యమా నీకు ఆజ్ఞాపిస్తున్నానంటాం. కారణం, యేసుతో నేను ఐక్యత కలిగినటువంటి వాణ్ణి. కాబట్టి దేవుని బిడ్డలు యేసుతో ఐక్యత కలిగినటువంటి వారు, ఆయనతో నువ్వు ఐక్యత కలిగినటువంటి వాడు. ఇప్పుడు ఐక్యత కలిగినటువంటి నువ్వు ఏదైనా చేయి, యేసు నామంలో చేయమంటున్నాడు. అందుకే ఈ క్రింద కొన్ని విషయాలు మనకు చెప్పాడు. పద్దెనిమిదవ వచనం నుండి చూడండి. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి. ఎందుకు విధేయులై ఉండాలి?
ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. కాబట్టి ప్రతి స్త్రీ భర్తకి ఎందుకు విధేయురాలై ఉండాలంటే ప్రభువుని బట్టి, ఆ వ్యక్తిని బట్టి, నిన్ను బట్టి అయితే ఎన్నటికి విధేయులం కాలేం. దానికి కారణం ఆ వ్యక్తి కోపిష్టి. ఎక్కడ విధేయురాలు అవుతాం? చాలా కష్టం. చివరికి నీకు కలగవలసిన తాత్పర్యం ఏంటంటే నా ప్రభువును బట్టి, ఆయన్ని బట్టి, నేను ఆయన బిడ్డను కదా, నేను అవిధేయురాలుగా ఎలా ఉండగలను? అది దాని అర్థం. రెండవది, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. ఇప్పుడు పురుషులతో చెబుతూ ఉన్నాడు. పురుషు పురుషుడు ఖచ్చితంగా భార్యను ప్రేమించాలి. కొన్నిసార్లు ఏమనిపిస్తుంది నీకు? ఈమె ప్రేమింపదగనది అనిపిస్తుంది. అదని అర్థం ఏంటి? అదే యేసయ్య అయితే ప్రేమించకుండా ఉంటాడా? ఉండలేడు కదా. కాబట్టి అయ్యా నా నా భార్యను ప్రేమించాలంటే ఆమె అవిధేయురాలు, ఎలా ప్రేమించేది అనిపిస్తుంది. అవును, ఆమె అవిధేయురాలే. నువ్వు ఆమెను బట్టి ప్రేమిస్తే ప్రేమించలేవు. ఎవరిని బట్టి ప్రేమించాలి? యేసునామంలో ప్రేమించు. కారణం నువ్వు ఆయనతో ఐక్యత కలిగినటువంటి వాడవు కదా. ఆ తాత్పర్యం నీ మనసులోకి రాకపోతే నీ భార్యను ఎన్నడూ ప్రేమించలేవు. క్రీస్తులో ప్రేమించు, because you are one with Christ. నువ్వు యేసుని ఎప్పుడైతే నమ్మావో ఆయనతో నువ్వు ఐక్యత కలిగినటువంటి వాడవయ్యావు. ఈ మనస్సు మనకు లేనప్పుడు మనం ఎన్నడూ ఎదుటి వ్యక్తిని ప్రేమించలేము. భార్య బాగుంటే ప్రేమిస్తాం, లేకపోతే బాగా అందంగా ఉంటే ప్రేమిస్తాం. కొంచెం అందహీనం అయిపోయింది అనుకోండి పిల్లల్ని కానీ, యేసులో ప్రేమించాలి. అది పౌలు చెప్పేటువంటి మాట. మీరు ఏమి చేసినా యేసునామములో యేసు పేరట చేయండి. యేసు పేరట అనంగానే నీ మనసులోకి ఏమొస్తుందంటే ఆ ప్రేమ వస్తుంది. అవును కదా, నేను దేవుని బిడ్డను. అందుకే నీ భార్యలను నిష్ఠూర పెట్టకుడి. నిష్ఠూర పెట్టడం అంటే అర్థం ఏంటి? వాళ్ళకి బాధ కలిగేటువంటివి చేయొద్దు అని. అయ్యా నేను ఏది చేసినా బాధపడిద్ది, కొంతమంది బాధపడతారు. బట్ నీ పక్షంగా నువ్వు చేసేటువంటిది నిష్ఠూరపడుతుందా నీ భార్య? ఆ నిష్ఠూరపరచనటువంటి తత్వం ఎప్పుడు నీలో వస్తుందంటే నా భార్యను నిష్ఠూరపరచకూడదని యేసు నామములో ప్రేమించడం మనం అలవర్చుకున్నప్పుడు. ఇది క్రొత్త క్రైస్తవులకు కొంచెం కష్టం. మనం ప్రభువులో ఎదుగుతున్నప్పుడే అలాంటి మెచ్యూరిటీలోనికి మనం వెళ్ళగలం. యేసు నామములో నేను ప్రేమించాలి. అలాగే కింద చూడండి మరి యొక్క లేఖనం, పిల్లలారా అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొన దగినది. అది ఇక్కడ విషయం ఏంటి? మీ తండ్రి కఠినుడు, మీ తండ్రి నిన్ను పట్టించుకోడు. నువ్వు దేవుని బిడ్డవు కదా. నువ్వు దేవుని బిడ్డవంటే అర్థం ఏంటి? ఒక మాటలో చెప్పాలంటే యేసయ్యకి నీకు ఐక్యత ఉన్నది. ఇంకొక మీకు అర్థమయ్యే మాటలో చెప్పాలంటే నువ్వు ఒక చిన్న యేసయ్యవి, అంతే కదా. నువ్వెవరివి? చిన్న యేసయ్యవు నువ్వు. యేసుతో ఐక్యత అంటే అర్థం ఏంటి? యేసు జీవము నాలో ఉంది, యేసు యొక్క స్వభావం నాలో ఉంది, కాబట్టి నేను యేసు లాంటి వాడిని. నేను యేసు లాంటి వాడిని అయితే యేసు తల్లిదండ్రులకు విధేయత చూపించాడు తెలుసా? పన్నెండవ సంవత్సరంలో తప్పిపోతే తల్లిదండ్రులు వెళ్ళి, ఏంటిరా మమ్మల్ని ఇంత బాధ పెట్టావు నువ్వు నాయనా, నువ్వు తప్పిపోతే ఎట్లాగంటే నా తండ్రి పని మీద ఉండాలని మీకు తెలియదా అన్నాడు. అన్నవాడు అలాగే ఉండిపోయాడా? వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తల్లిదండ్రులకు లోబడి ఉండెను అని లేఖనంలో ఉన్నది. ఆ దైవిక జీవం. కాబట్టి నీ నీ గుర్తుంచుకోవాలి, నీ మనసులో ఉండాల్సింది ఏంటంటే, ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో యవనస్తులు ఉన్నారు. మీ అమ్మ నాన్న కోపిష్టులు కావచ్చు, చెడ్డవారు కావచ్చు ఒకవేళ నీ దృష్టిలో, కానీ వాళ్ళకు కూడా ఎందుకు నువ్వు లోబడాలంటే, ఎందుకు వారి మాట వినాలంటే ప్రభువుని బట్టి. యేసు నామములో విధేయత కలిగి ఉండు, దానికి ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఇరవై ఒకటో వచనం, ట్వంటీ ఫస్ట్, తండ్రులారా మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపం పుట్టింపకుడి. ఇప్పుడు పిల్లల్ని ఎలా పెంచాలంట? వాళ్ళ కోపం పుట్టించొద్దు. మనకు అధికారం ఉంది కదా అని దుర్వినియోగపరుస్తాం. కొంతమంది అయితే బిడ్డలు అసలు నోటితో మాట్లాడటానికి వీలు ఉండదు, వాళ్ళ నోటి మీద కొడతారు. అందుకే ఏమంటున్నాడంటే ప్రభువు నామములో, మరొక వచనం చూడండి ఎఫెసీ పత్రికలో. వాస్తవంగా ఈ వచనాలన్నీ ఎఫెసీ పత్రిక యొక్క కంటిన్యూషన్. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనం, సిక్స్ ఫోర్, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. అంటే నీ బిడ్డలకు ఏదైనా చెప్పేటప్పుడు ప్రభు నీకు నీ మనసులోనికి రావాలి. ప్రభు నీ మనసులోనికి వచ్చినప్పుడు నీ కోపం తగ్గుతుంది. అవును కదా? ఇప్పుడు కొట్టడానికి బెత్తం తీసుకున్నావు, ఇక వాడిని కొట్టేయాలని వాడు భయపడిపోతున్నాడు. వెంటనే నీకేం గుర్తు రావాలి? ప్రభువు శిక్షలో వాక్యానుసారమైనటువంటి విధములో నాయనా ఇది మంచిది కాదురా నీకు. అది ఎప్పుడైతే ప్రభు అనే మనసు నీ మనసులో నీ నీ హృదయంలోకి వస్తుందో వెంటనే నీ కోపం తగ్గిపోద్ది.
ప్రభు అనేటువంటిది నీ మనసులోనికి రానంత వరకు ఆ కోపం ఇంకా రేజ్ అయిపోతూనే ఉంటుంది. వాడు తప్పు ఇంకా భయంకరమైన తప్పుగా కనబడుతుంది. వాడిని కొట్టిన తర్వాత కూడా చస్తే చచ్చాడు అన్నట్టుగా విడిచిపెట్టేటువంటి తల్లిదండ్రులు నేను చూశాను. ఎంత క్రోధం! అవును, మానవుని యొక్క కోపము క్రోధంగా మారుతుంది. అయితే యేసు నామములో ఆ కోపాన్ని ఉపయోగించినప్పుడు అది మృదుత్వంలోనికి వెళ్ళి బిడ్డలను దైవభక్తిలో పెంచేటట్టుగా సహాయం చేస్తుంది. అందుకే భక్తుడు అంటున్నాడు, మీరు ఏది చేసినా యేసు నామంలో చేయండి. అవును కదా, మన బిడ్డలను మందలించిన యేసు నామంలో మందలించాలి. మన బిడ్డలకి ఏదైనా బుద్ధి చెప్పినా యేసు నామంలో బుద్ధి చెప్పాలి. ఇది తగింది కాదు నాయన అని మన బిడ్డలకి బుద్ధి చెప్పాలి. మరి యొక్క లేఖనం చూడండి, ఇరవై రెండవ వచనం. దాసులారా, మనుష్యులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణము గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులైయుండుడి. నువ్వు ఒక చోట ఉద్యోగం చేస్తున్నావా, లేక ఒక ఇంట్లో పని చేస్తున్నావా, ఆ యజమానురాలు ప్రభువుని నమ్ముకుందో లేదో, ఒకవేళ ప్రభువుని నమ్ముకున్నటువంటి యజమానురాలు కూడా తమ అధికారాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మీరేమనుకుంటారు, యజమానురాలు కదా ప్రభువుని నమ్ముకుంది, నన్ను బాగా చూసుకుంటుందిలే అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఒకవేళ బాగా చూసుకున్నా నీవు అర్థం చేసుకునే విధానం తప్పుగా ఉండొచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే, నువ్వెక్కడ పని చేసినా ప్రభు నామములో పని చేయి. హల్లెలూయా. మీరు ఇచ్చే కానుకలన్నీ ఎవరి నామంలో ఇస్తున్నారు? మీరు ఇస్తున్నారంటే ఎందుకు ఇస్తున్నారు? ఎవరి నామంలో ఇస్తున్నారు? యేసు నామంలో ఇస్తున్నారు కనుక మీరు ఇచ్చిన ప్రతిదానికి దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీకు ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. అలాగే ఒక దాసి, ఒక నీ ఇంట్లో పనిచేసే వ్యక్తికి, లేకపోతే నీ దగ్గర పనిచేసే వ్యక్తికి నువ్వేదైనా ఇవ్వాలనుకుంటున్నావు, అది యేసు నామంలో చేయి. ఆ నామంలో చేసినప్పుడు నీకు తిరిగి ప్రతిఫలము అనుగ్రహించబడుతుంది. చివరగా యజమానులతో ఏమన్నాడో చూడండి, ఫోర్త్ వర్స్. యజమానులారా, పరలోకములో మీకును యజమాను యజమానుడున్నాడని ఎరిగి న్యాయమైనదియు ధర్మానుసారమైనదియు మీ దాసుల ఎడల చేయుడి. దాసుల ఎడల యజమానుడు ఈ మంచి తాత్పర్యంతో ఏదైనా చేయాలి అంటే ఏది గుర్తు రావాలి? యేసు నామం గుర్తు రావాలి. కాబట్టి మన జీవితము యేసు చుట్టూ కట్టబడింది. మనము యేసు చుట్టూ ఉన్నాం. మన కేంద్రం యేసు, మన జీవిత గమ్యం యేసు, మన సర్వం యేసు. కాబట్టి ఆ యేసు నామములో నువ్వు చేసే ప్రతిసారి సాతానుని జయిస్తావు, నీ స్వయాన్ని జయిస్తావు, సాతానుడు తీసుకొచ్చే ఓటమిని జయిస్తావు, దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోగలవు. ఒకరోజు నేను డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈలోపు ఒక సహోదరి మెసేజ్ పెట్టిందనమాట. అమ్మాయి నా అక్క కాదు, నా చెల్లి కాదు, నా కూతురు కాదు, ఎందుకు కట్టాలి అనిపించింది ఒక మాట. మానవులం కదా, అప్పుడప్పుడు అనిపిస్తుంది మనకు కూడా. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, నువ్వు చేసేది యేసునామంలో చేయి. నీకు లేదు, నాకు తెలుసు తిమోతి, కానీ ఇంతవరకు ఎవరి నామంలో చేశావు? ఆమె నీ చెల్లే కాదు, చెల్లెని చేయలా, అక్కని చేయలా, కూతురని చేయలా, మరి ఎవరు ఎందుకు చేశావు? నన్ను బట్టి చేశావు. కాబట్టి ఇప్పుడు కూడా నా నామంలోనే చేయి. ఇప్పుడు నేను అమెరికా వెళ్తాను రేపు. నేను ఎవరి నామంలో వెళ్తున్నాను? యేసు నామంలో వెళ్తున్నాను. కాబట్టి నేను యేసు నామంలో వెళ్తున్నాను కనుక నాకు ధైర్యం. ఏంటా ధైర్యం? నన్ను యేసు నామంలో చేర్చుకునేవారు అక్కడ ఉన్నారు. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టగానే నేను యేసు నామంలో అడుగు పెట్టాను కనుక యేసు నామంలో ప్రార్థన చేస్తా, ప్రభువా వీరు నీ నామంలో నన్ను చేర్చుకున్నారు, నీ నామంలో నేను వీరిని దీవిస్తూ ఉన్నాను, నువ్వు దీవించు. అవును కదా? వారు నాకు ఖర్చు పెట్టడం అంటే ఒక రోజు నాలుగు రోజులు ఇంట్లో ఉంచుకుని భోజనాలు పెట్టడం అంటే సామాన్యమా? నన్ను చేర్చుకునేవాడు యేసు నామంలో చేర్చుకుంటున్నప్పుడు నేను ఎవరికైనా సహాయం చేసేటప్పుడు ఏ నామంలో చేయాలి? యేసు నామంలో చేయాలి. నేను సంఘానికి ఇచ్చేటప్పుడు ఏ ఏ నామంలో ఇవ్వాలి? యేసు నామంలో ఇవ్వాలి. నేను ఒకరిని పరామర్శించిన యేసు నామంలో పరామర్శించాలి. నేను యేసు నామంలో కాకుండా తిమోతి నామంలో వెళ్ళాను అనుకోండి, నా మాట ఎవరు వినరు. అక్కడ ఉన్నటువంటి చిన్న దయ్యం కూడా ఏందో. యేసు నామంలో వెళ్తే అది ఎంత దయ్యమైనా సరే పారిపోవాల్సిందే. వాళ్ళకి పట్టిన దయ్యం ఎంత పెద్దదైనా సరే పారిపోవాల్సిందే. ఎందుకని ఏ నామంలో వెళ్ళాను? యేసు నామంలో వెళ్ళాను. కాబట్టి భక్తుడు మనకు చెప్పే మాట అంటే, దేవుని బిడ్డలారా మీరందరూ గుర్తుంచుకోనండి, నువ్వేది చేసినా, నువ్వు మాట్లాడిన యేసునామంలో మాట్లాడు, నువ్వేదైనా మేలు చేసిన యేసునామంలో మేలు చేయి. కొన్నిసార్లు మన ఇంట్లో ఏమీ ఉండదు, మనకున్నదే ఇవ్వాలనుకుంటాం, అది యేసునామంలో ఇవ్వు, తిరిగి నీకు ప్రతిఫలం వస్తుంది. నువ్వు ఇతరులను పరామర్శించిన యేసునామంలో పరామర్శించు. హల్లెలూయా. కాబట్టి నేను ఏ నామంలో నిలబడ్డాను? ఇక్కడ యేసు నామంలో నిలబడ్డాను. మీ తల మీద చేసి ప్రార్థన చేసేటప్పుడు తిమోతి నామంలో ప్రార్థన చేయను, యేసు నామంలో ప్రార్థన చేస్తాను. యేసు నామము అన్ని నామముల కంటే పై నామము. ఆ నామములో మనం ఏది చేసినా ఆశీర్వాదమే. హల్లెలూయా.
నువ్వు ఇచ్చిన ఆశీర్వాదమే, నువ్వు మాట్లాడిన ఆశీర్వాదమే. దయ్యాన్ని గద్దించిన అది పారిపోవాల్సిందే. ఎందుకంటే యేసు నామము శక్తి కలిగిన నామం. ఆ నామాన్ని నేను ఉపయోగించే ప్రతిసారి దేవునితో ఐక్యతతో ఆయన పక్షంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. నువ్వు మాట్లాడే ప్రతిసారి నేను ఎవరిని? దేవుని బిడ్డని. యేసు నామం, యేసు నామం, యేసు నామం. నువ్వు ఏది చేసినా, చివరికి నువ్వు ఇంట్లోకి వెళ్ళినా యేసు నామంలో వెళ్తున్నా, యేసు నామంలో దీవి. అది ప్రభు అన్నాడు కదా, నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు, నువ్వు నువ్వు వచ్చి నువ్వు వచ్చినప్పుడు, నువ్వు ఇంటర్నప్పుడు దీవించబడతావు, ఇంటి బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నువ్వు గంప, నువ్వు పిండి పిసుకు గంప ఆశీర్వదించ. ఎందుకన్నాడు ఈ మాటలు? ఎవరి నామంలో? అలాగే నిన్న హౌసులు డెడికేషన్ చేసాం, మూడు హౌసులు. ఏ నామంలో? యేసు నామంలో దీవించబడు, యేసు నామం. అలాగే నీ బిడ్డల్ని చదువు పంపించేటప్పుడు యేసు నామంలో పంపించు. బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు యేసు నామంలో చేయి. ఆ నామము ఆశీర్వాదపు నామం. ఆ నామములో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మనం ఈరోజు నుంచి నువ్వేది చేసినా ప్రభు నామం, కొన్నిసార్లు చేయాలనిపించదు కానీ ప్రభు ప్రేరేపిస్తాడు. యేసు నామంలో క్షమించు, యేసు నామంలో దీవించు, యేసు నామంలో మేలు చేయి, యేసు నామంలో నీ చేయి చాపు, యేసు నామంలో మాట్లాడు, యేసు నామంలో పరామర్శించు, యేసు నామంలో వారిని ప్రోత్సహించు, యేసు నామంలో దీవించు. వారు దీవించబడటమే కాదు, నువ్వు నీ కుటుంబము దీవించబడుతుంది. తలల వంచండి, ప్రార్థిస్తాం.